రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. పంటకు విత్తనమే కీలకం. అలాంటి విత్తనం వేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? దేశీ విత్తనం రైతుకు ఎంతవరకు లాభం చేకూర్చుతుంది? ఈ ఖరీఫ్ సీజన్లో వరితో పాటుగా ఎలాంటి పంటలను ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తే బాగుంటుంది అన్న అంశాలపై మన సందేహాలను నివృత్తి చేసేందుకు ప్రకృతి వ్యవసాయ ఉద్యమకారులు విజయరామ్ గారు మనతో పాటు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. నమస్తే అండి విజయరామ్ గారు.
నమస్కారం అండి.
విజయరామ్ గారు, ఆ వర్షాలు ఎప్పుడు పడతాయా, వాతావరణ శాఖ నుంచి ఎప్పుడు చల్లని కబురు వస్తుందా అని రైతులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఆ మధ్య నైరుతి త్వరగానే ప్రవేశించింది అన్నా సరే మళ్ళీ ఇప్పుడు ఆలస్యం అవుతున్న పరిస్థితి ఉంది. వీటన్నింటితో పాటు అటు వర్షాలు ఎదురు చూస్తూనే నాణ్యమైన విత్తనాలను ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది రైతులకి. అంటే ఇది ఏ విధంగా చేపట్టాలండి?
ముందు వర్షం అనేది ఒక నెల రోజుల నుంచి అనుకున్న స్థాయిలో పడలేదు. కాలంలో ఒక నెల రోజులు అయిపోయింది. ఏ సమయంలోనైనా వర్షాలు పడతాకి మనం నీటిని భూగర్భ జలాలను పెంచడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా పట్టణాల్లో నివసిస్తున్న ప్రజలు, నగరాల్లో నివసిస్తున్న ప్రజలు, మండలాల్లో నివసిస్తున్న ప్రజలు, వీళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళు నివసిస్తున్న ప్రాంతాల్లో ఒక చిన్న ఇంకుడు గుంట తయారు చేసుకోవటం అనేది మనం అందరం చేయాల్సిన తక్షణ కర్తవ్యం. ఎందుకంటే భూగర్భ జలాలు చాలా తీవ్రమైన ఒత్తిడి లోనవుతున్నాయి. గత నలభై సంవత్సరాల నుంచి మనము ఒకవైపే ప్రయాణం చేస్తున్నాం. టెక్నాలజీ ద్వారా సంస్కృతి, ఆ బోర్ అనేది ఆ బోరు ద్వారా తీసుకుంటున్నాం, కానీ ఇవ్వటం అనేది మనం మర్చిపోయాము. అసలు దాని గురించి బాధ్యతగా ఎవరు ప్రవర్తించట్లేదు. చెరువు అనేది మన సంస్కృతి. అంటే ఇన్నాళ్ళు మనకి నేల తల్లి సపోర్ట్ చేసింది. నలభై ఏళ్ళు ఒక ఒకవైపే ప్రయాణం చేసాం. కానీ ఇప్పుడు వర్షాలు లేవు, పడ్డ నీళ్ళు తక్కువ సమయంలో ఎక్కువ వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ నీటిని మనం దాచుకోవటానికి ఒడిసి పడతాయి. ప్రతి చుక్కని మనం వాన నీటిని భూగర్భంలో దాచడం అనేది సంకల్పం చేసుకుందాం. ఈ విధంగా మనం నీటిని దాచుకుంటానికి మనం పడుకున్న మంచం అంత సైజు ఐదు వందల గజాల స్థలం ఉన్న మన ఇంటిలో రెండు వందల నుంచి ఐదు వందల గజాల స్థలంలో మనం పడుకున్న మంచం అంత సైజు ఇంకుడు గుంట తయారు చేసుకుంటే అది చెరువుతో సమానం అది అనమాట. ఆ విధంగా మనం తయారు చేసుకుంటే రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల వరకు వర్షాకాలం లేకపోయినా ఒక కుటుంబానికి, ఆరుగురు ఉన్న కుటుంబానికి ఒక వర్షాకాలంలో దాచిన నీళ్లు నాలుగు నెలలు ఎంత అయితే వర్షం పడుతో రెండున్నర సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు ఆ నీటి మన అవసరాలు తీర్చుద్ది. అంత నీరుని మనం వృధాగా బయటకు పంపిస్తున్నాం. ఎన్జీఆర్ఐ రిపోర్ట్స్ ప్రకారం నగరంలో వర్షం పడితే ఎనిమిది శాతం నీరు భూగర్భంలోకి ఇంకుతుంది, తొంభై రెండు శాతం నీరు మూసీ ద్వారా, నాలాల ద్వారా సముద్రంలో కలిసిపోతుందని వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇక్కడ మానవ ప్రయత్నం అనేది ఎవరూ చేయట్లేదు.
ఇలా చేయకుండా మనం ప్రయాణం చేస్తే కానీ భవిష్యత్ తరాలకి చాలా మనం కోల్పోవాల్సి వస్తుంది. అందుకనే ఇది యుద్ధ ప్రాతిపదికన మనం అందరం చేసుకోవాలి. ఇప్పుడు వరకు దీని మీద కొన్ని సందేహాలు ఉన్నాయి ప్రజల్లో. మేము ఇంకుడు గుంట తయారు చేసుకుంటే మేము కట్టుకున్న భవనం కానీ లేకపోతే అపార్ట్మెంట్ కానీ నిర్మాణంలో ఏమైనా డ్యామేజ్ జరుగుద్ది, ఒరిగిపోతుంది, బిల్డింగ్కి నష్టం జరుగుద్ది అనే సందేహాలు ఉన్నాయి. ఇది ఏమాత్రం కాదండి. నేను ఇరవై సంవత్సరాల్లో రెండు వేల ఇంకుడు గుంటలు ఈ నగరంలో నిర్మాణం చేయటం జరిగింది. ఎక్కడా కూడా మీకు నష్టం అనేది వన్ వన్ పర్సెంట్ కూడా ఉండదు. ఇంకుడు గుంట తయారు చేసుకుని పిల్లర్కి ఏమైనా డ్యామేజ్ అవుద్దని చాలామంది అపోహలు ఉన్నాయి. రెండో ఇంకోటి ఏంటంటే రెండోది ఒక ముప్పై నలభై మంది కుటుంబాలను ఒక అపార్ట్మెంట్లో ఇది మేము కమిటీలో పెట్టాలండి అని అంటూ ఉంటారు. కమిటీలో పెట్టి దీనికి అయ్యే ఖర్చు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు. అంటే ఒక కుటుంబానికి వెయ్యి రూపాయలు కూడా పడట్లేదు. వారాంతంలో మీరు హోటల్కో రెస్టారెంట్కో రిసార్ట్స్కి వెళ్ళి ఖర్చు పెట్టే ఖర్చు చూసుకుంటే ఎంత అవుతుందో దాంట్లో కూడా తక్కువే ఇది. అంటే ఇప్పుడు నీళ్లు లేకుండా మనం ఏమీ పని చేయలేం, ప్రయాణం చేయలేం, ఏది కూడా వండుకోలేం, తినలేం. అంటే ఇంత విలువైన వస్తువుని, ఆ నీరుని గుర్తించకపోవటం అనేది బాధాకరం. ప్రతిదీ ప్రభుత్వమే ఇవ్వాలి, ప్రభుత్వం చేయాలి అనుకోవటం కాకుండా వ్యక్తిగత స్థాయిలో మార్పు అనేది ఖచ్చితంగా రావాలి. మనమందరం ఈ సంవత్సరం సంకల్పం చేసుకుని ఎక్కువ భూగర్భ జలాలు నింపుకుంటే భూతాపం తగ్గుద్ది. మనమందరం ఆ పని చేద్దాం.
ఓకే, ముందుగా నీరు నీరును ఒడిసి పట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది.
తర్వాత పట్టుబట్టుకోవాలండి. ప్రతి చుక్కని దాచిపెట్టుకోవడం అనేది అది ఇది మరి నగరంలో ఉంటున్నాం కాబట్టి చెరువు లేదు కాబట్టి ఇంకుడు గుంటే చెరువు అనేది అనమాట. అది మనం నిర్మాణం చేసుకోవాలి.
ఓకే అండి, కాలర్ లైన్లో ఉన్నారండి. హైదరాబాద్ నుంచి కాల్ చేశారు గోపాల్ గారు. గోపాల్ గారు నమస్తే అండి, మాట్లాడండి.
నమస్తే అండి. నమస్తే సార్తో మాట్లాడిపించండి.
మాట్లాడండి.
నమస్కారం అండి గోపాల్ గారు, చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ మా పొలంలో ఇంకుడు గుంత తవ్వామండి.
పెట్టారా?
తవ్వాము, చెప్పిన డైమెన్షన్స్లోనే తవ్వాము.
మంచి పని చేశారు. అయ్యా,
కానీ అయినా బోర్లోనేమో నీళ్లు తక్కువైపోతున్నాయి, అసలేమో ఆగాగి పోస్తున్నదండి, మాకు నీళ్లు సరిపోవడం లేదు.
కానీ మీరు నిర్మాణం ఎంత చేశారు? మీ వ్యవసాయ భూమి ఎంత? ఈ గుంట తవ్విన
మూడు ఎకరాలండి.
ఎంత తవ్వారు? చెరువు ఎంత తవ్వారు?
ఏమండి?
చెరువు ఎంత తవ్వారు? ఇంకు ఇంకుడు గుంట ఎంత తవ్వారు?
ఇంకో బాగా లోతుగానే తవ్వామండి.
విస్తీర్ణం ఎంత? విస్తీర్ణం ఎంత?
విస్తీర్ణం మూడు బై నాలుగు అండి.
చాలదండి. మీకు వ్యవసాయ భూమిలో పది నుంచి ఇరవై ఐదు శాతం తవ్వుకోవాలి. మీ ఇంటి ఇంటి నిర్మాణంలో అయితే, నివసిస్తున్న ప్రాంతాల్లో అయితే సిక్స్ బై ఎయిట్ సరిపోతుంది, ఆరు అడుగులు బై ఎనిమిది అడుగులు. అది చెరువులో పొలాల్లో అయితే మీకు అది చాలదు. అది మీకున్న వ్యవసాయ భూమిలో పది నుంచి ఇరవై ఐదు శాతం తవ్వుకుంటేనే మీకు భూగర్భ జలాలు పెరుగుతాయి.
ఓకే అండి, కృష్ణా జిల్లా నుంచి కాల్ చేశారు శ్రీనివాసరావు గారు. శ్రీనివాసరావు గారు మాట్లాడండి.
చెప్పండి.
అయ్యా నమస్కారం, చెప్పండి.
హలో, నమస్కారం అండి. మా కృష్ణా జిల్లా అండి.
అయ్యా
మేము బొప్పాయి సాగు చేయాలనుకుంటున్నాం అండి. దాంట్లో విత్తనం ఏది వాడితే బాగుంటుంది, అది ఎట్లా చేయాలి, దాని గురించి చెప్తారేమో.
బొప్పాయి బొప్పాయి విత్తనం చేయండి. దేశీ విత్తనాలు కార్యాలయంలో కొన్ని అందుబాటులో ఉన్నాయి, పాలేకర్ గారు అందించినవి. ఇది మీకు థర్టీ టు సెవెంటీ పర్సెంట్ మీకు దీంట్లో వస్తవి. కావాలంటే కొంత విత్తనాలు అందజేస్తాము. దీంట్లో అంతర పంట వేసుకుంటానే మీరు బొప్పాయి వేసుకోండి, మోనోకల్చర్ అయితే వద్దు. అంతర పంటల కింద మధ్యలో మునగ వేసుకోవచ్చు. అలా చేసుకుని చేసుకుంటే మంచిది.
ఓకే అండి, విత్తనాల టాపిక్ వచ్చింది కాబట్టి అంటే విత్తనాన్ని బట్టే మొక్క, పంట, దిగుబడి అన్నీ డిపెండ్ అయి ఉంటాయి కదండి. కాబట్టి అంటే విత్తన ఎంపిక నాణ్యమైంది అని తెలుసుకోవడం ఎట్లా? ఎప్పటి నుంచి అసలు విత్తనాన్ని దాచిపెట్టుకోవాలి?
విత్తనం అనేది అసలు మన మనుగడకండి, మన ఆరోగ్యానికి మనుగడకి మూలం అనేది. విధానం మీరు పాలేకర్ విధానం, రసాయనాలు లేకుండా ఇంకొక పద్ధతి ఏదైనా సరే చేసుకోవచ్చు. చాలామంది నేర్చుకుంటున్నారు రసాయనాలు వదిలేసి పంటలు పండించుకుందామని. కానీ ఇట్లన్నిటికీ మూలం ఎవరు ఏ పద్ధతిలో చేసినా రసాయనాలు వదిలేసి మూలం అనేది విత్తనం. ఇది భగవంతుడి సృష్టి. ఎంపిక అనేది అన్నీ కూడా దేశీవాళి విత్తనాన్ని ఎంపిక చేసుకోవాలి. ప్రతి దాంట్లో ఆరోగ్యకరమైన పోషకాలు ఉన్నాయి విత్తనంలోనే. హైబ్రిడ్ విత్తనం అనేది వాడకూడదు. దేశవాళీ విత్తనాలు చాలా మటుకు కనుమరుగైపోయినాయి. గత ఎనిమిదేళ్ళ నుంచి సేకరించి అవన్నీ కూడా అందుబాటులో తీసుకొచ్చాం. రెండు రాష్ట్రాల్లో చాలా జిల్లాల్లో ఈ దేశీ విత్తనాలు ఉన్నవి. ఒక్కొక్క విత్తనంలో ఒక్కొక్క ఔషధ గుణాలు ఉన్నవండి. వీటిని మనం సేకరించి వాటిని మనం పంట పండించుకోవాలి. ఈ విషయంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నప్పుడు మొదటి సంవత్సరం ఎక్కువ ఊహించుకోవద్దు. పద్దెనిమిది నుంచి ఇరవై బస్తాలు అనేది వస్తాయి దీంట్లో. ఆ విధంగా మీరు తీసుకుంటే ఆరోగ్యపరంగా చూసుకుంటే ఇది వెయ్యి బస్తాలతో సమానం దిగుబడి విషయంలో. అలా చూసుకోవాలి. కానీ ఆరోగ్యం అనేది మూలం అనేది దిగుబడి కాకుండా ఆరోగ్య విషయంలో మీరు ఒక మీకున్న నాలుగు ఐదు ఎకరాలు ఒక ఎకరంలో దేశీయ విత్తనంతో ప్రకృతి వ్యవసాయం చేయండి మీ ఇంటి కోసం. ఆరోగ్య పరంగా మీరు ఎన్నో మార్పులు చూసిన తర్వాత దీన్ని విస్తీర్ణ పెంచుకోండి.
ఓకే, నల్గొండ నుంచి కాల్ చేశారండి లవకుమార్ గారు. లవకుమార్ గారు మాట్లాడండి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
మీ మాది మొత్తం పొలమే సార్,
అయ్యా
పూర్తిగా పొలం, ఏది వరిచేను మాగాని భూమి.
వర్
అందులో ఇంకుడు గుంతలు అయితే సహజంగా వాటర్ అసలు ఎక్కడికి అందులోనే ఉంటాయి మా భూమిలో మొత్తం, బయటికి ఏం వెళ్ళట్లేవు. రెండోసారి ఇప్పుడు ఈ దేశీ విత్తనాల్లో మనం మూడు పూటలు తినగలిగే మంచిగా ఉండే ఈ విత్తనం ఎక్కడ దొరుకుతుంది?
నారాయణ కామిని తీసుకోండి, బహురూపి, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. పశుగ్రాసం కూడా ఎక్కువ ఉంటుంది. ఆ మూడు పూట్ల వరి కాకుండా ఒక పూట తృణధాన్యాలతో మీరు అలా చేసుకుంటే బాగుంటుంది. జొన్న రొట్టె కానీ, లేకపోతే ఇంకా సజ్జలు కానీ, లేకపోతే కొర్రలు కానీ అలా తినటం కూడా మంచిది. ఇంకోటి, మీకు నీళ్ళు అనేది నిలబడుతున్నాయి అంటున్నారు మీ పొలంలో. అంటే ఆ ప్రత్యేకమైన పరిస్థితులు ఉంటాయి. పక్కన ఏమన్నా ఉన్నాయా మీకు వాగులు కానీ లేకపోతే ఇంకేమైనా ఉన్నాయా?
ఏం లేదు సార్, ఏం లేదు, మొత్తం మాగానే మాది మొత్తం.
ఆహా, అంటే చెరువు ఏమైనా తవ్వుకున్నారా?
లేదు సార్, ఏం లేదు, ఇక మొత్తం మళ్ళీ వచ్చేది మళ్ళీ.
ఆహాహాహా. తర్వాత మీరు చేసేది ప్రకృతి వ్యవసాయమా లేకపోతే రసాయన వ్యవసాయమా?
ఆ ప్రక్కన ఒక రెండు సంవత్సరాలు చేసినాం సార్. వరి ఒక ఎకరం పొలం పెడుతున్నాం, మిగతాదంతా పెట్టారు కానీ మన ఇంటి మనం ఎకరం చేస్తున్నాం రెండు సంవత్సరాలు
ఆవు ఉందా మీకు?
సార్. ఆవు లేదు సార్, పక్కన గోశాల ఉంది, దాంతో.
మీరు ఆవుతో వ్యవసాయం చేస్తే నీళ్లు నిలబడవు, భూగర్భ జలాలు పెరుగుటాకి అక్కడ నీళ్ళు నిలవకుండా కూడా ఇంకుద్ది. వీలైనంత వరకు ఆరు తడిలోనే పంటలు పండించడం ప్రయత్నం చేయండి. నీరు నిలవ కట్టమాకండి. నీరు నిలవ కట్టకుండా ఉంటేనే దిగుబడి ఎక్కువ వస్తాకి అవకాశాలు ఉన్నాయి.
ఓకే అండి. ఖమ్మం నుంచి చిన్న లక్ష్మారెడ్డి గారు కాల్ చేశారు. చిన్న లక్ష్మారెడ్డి గారు మాట్లాడండి.
హలో విజయరామ్ గారు,
అయ్యా నమస్కారం, చెప్పండి.
మాది ఖమ్మం డిస్టిక్ అండి. హలో,
అయ్యా విని వినిపించటం లేదు.
మాది ఖమ్మం డిస్టిక్ అండి.
అయ్యా చెప్పండి.
మేము ఘనజీవామృతం తయారు చేస్తున్నామండి. అయితే పులుసు ప్రక్రియ పూర్తి అయ్యాక మేము ఎండలో ఎండబెడుతున్నామండి.
ఏమండి?
పులుసు ప్రక్రియ నలభై ఎనిమిది గంటలు అయిపోయిన తర్వాత మేము దాన్ని ఎండలో ఎండబెడుతున్నాం.
ఎండలో ఎండబెట్టకూడదు, దాన్ని నీడని కానీ చెట్టు నీడని కానీ అలా ఎండబెట్టండి. ఇది మీరు వేసవికాలంలో తయారు చేసుకుంటే త్వరగా ఆ వేడి గాలులకి ఇది ఆరిపోతుంది. ఈ టైం కన్నా నెక్స్ట్ టైం చేసుకునేటప్పుడు కొంచెం ముందుగా తయారు చేసుకోండి, వాతావరణం కూడా మీకు బాగా అనుకూలిస్తుంది. ఇది ఆరు నెలలు నిల్వ ఉంటుంది. ఇది పొడి చేసుకున్నాక ఇది బస్తాల్లో, గోను సంచుల్లో, ప్లాస్టిక్లో కాకుండా గోను సంచుల్లో దీన్ని భద్రపరచుకోండి. ఒక ఎకరానికి రెండు వందల నుంచి నాలుగు వందల కేజీలు వాడితే చాలా బాగుంటుంది పంటలు.
ఓకే అండి. అలాగే విత్తన నాణ్యతని పెంచుకోవడానికి వాటిని శుద్ధి చేసుకోవడం ఏమన్నా అవసరం ఉంటుందా? ఎలా చేసుకోవాలి?
ఖచ్చితంగా అండి. బీజామృతంతో శుద్ధి చేసుకోవటం వల్ల మనకి దిగుబడి విషయంలో కానీ పంటలో మార్పులు మనకి ఏదైతే తెగుళ్ళు రాకుండా ఉండటానికి బీజామృతం శుద్ధి చేసుకోవటం మంచిది. ఒక పంట వరి కాకుండా మనం గట్లను కూడా మనం పూర్తిగా ఉపయోగించుకోవాలి. ఈ పొలం గట్లు ఏవైతే ఉన్నాయో ఆ పొలం గట్ల మీద ప్రతి ఆరు అంగుళాలకి ఆరు అడుగులకి ఒక కంది కానీ మునగ కానీ పెట్టుకోవటం అనేది చేసుకుంటే మనకి ఒక కుటుంబానికి సరిపడా పంట, కంది పంట మనకు వచ్చేస్తుంది. అంటే భూమిని మనం చాలా ఖాళీగా నిరుపయోగంగా ఉంచుతున్నాము. అక్కడ ఆ విత్తనం పెడితే ఆరు నెలల్లో మనకి కంది అనేది ఒక మొక్క ద్వారా ఒక కేజీ వరకు మనకి వస్తుంది. పక్షులు ప్రకృతి వ్యవసాయంలో ఎక్కువ ఉంటాయి కాబట్టి సగం తిన్న ఒక కుటుంబానికి యాభై కేజీలు సంవత్సరం మొత్తానికి మనకి కంది అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా చేయటం వల్ల ప్రధాన పంట ఏదైతే ఉందో మనకి పెట్టుబడి లేకుండా పంట రావడానికి అవకాశం ఉంది. అలాగే బంతి పూలు ఇవన్నీ కూడా ఈ టైంలో నాటుకుంటే దసరా దీపావళి టైంకి ఒక చిన్న రైతుకి ఇవన్నీ కూడా చాలా ఆసరంగా ఉంటాయి.
అవును. ఓకే, డోర్నకల్ నుంచి కాల్ చేశారు నాగేశ్వరరావు గారు. నాగేశ్వరరావు గారు చెప్పండి.
మేడం, కుందేళ్ళు పెంచాలనుకుంటున్నాం, ఎక్కడ దొరుకుతాయి మేడం అవి? అడుగుదామని సార్.
అయ్యా, మనం మన నిర్మాణం అంతా కూడా మానవ నిర్మాణం కూడా శాకాహారులు. దయచేసి శాకాహారాన్ని ప్రోత్సహించండి. దీనివల్ల భూతాపం తగ్గుద్ది. మనం ఏదైతే ఈ మాంసాహారం తింటున్నామో ఇప్పుడు పండించే పంటలన్నీ కూడా తెలంగాణలో, రాయలసీమలో ఎక్కువ మొక్కజొన్న పండించి ఈ కోళ్ళ ఫారాలకే పండిస్తున్నారు. దీనికి వాడే నీరు కానీ ఆ శ్రమ కానీ ఇదంతా కూడా ఒక నాన్ వెజ్ తినడానికి సరిపడా పంటల వల్ల భూతాపం పెరుగుతుంది. భూగర్భ జలాలు చాలా వాడేస్తున్నారు. అలా కాకుండా శాకాహారులుగా అయితే చాలా మంచిది, భూతాపం తగ్గుద్ది. ఇలాంటి ఆలోచన చేయండి. వెజిటేరియన్ సంబంధించిన పంటలు పండించడానికి ప్రయత్నాలు చేయండి.
ఓకే అండి. అలాగే నాగేశ్వరరావు గారు, ఒకవేళ మీరు ఆ విషయం తెలుసుకోవాలనుకుంటే కనుక నేలతల్లి మీకు యూట్యూబ్లో కూడా అవైలబుల్ ఉంటుంది, అక్కడ కూడా తెలుసుకోవచ్చు. చిత్తూరు నుంచి కాల్ చేశారండి చెంగల్రావు గారు. చెంగల్రావు గారు
సార్ నమస్తే మేడం.
అయ్యా నమస్కారం, చెప్పండి.
సార్ ఇప్పుడు దేశవాళీ విత్తనాలు దేశవాళీ విత్తనాలు అని చెప్పుకుంటున్నాం సార్ మనము.
అవునండి,
చాలా మందికి దాని రకాలు తెలియదు. రకాలు తెలిసేట్టుగా ఏదన్నా ఒక ప్రకృతి దేశంలో దేశంలో యాడ్ ఇస్తే బాగుంటుంది సార్ నా ఉద్దేశం సార్.
ఇది
ఎందుకంటే ఏ షాపుల్లో పోయి అడిగితే వాళ్ళు ఈ సంకర జాతి విత్తనాలు ఇచ్చేసి దేశవాళీ విత్తనాలు అంటున్నారు సార్.
తెలియదు కదండి పాప. ఇది ఇది ప్రతి సంవత్సరము ఒక మూడు రోజులు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో విత్తనోత్సవం చేసి దాని యొక్క ప్రాముఖ్యతను చెప్పడం జరుగుతుందండి గత రెండు వేల పదమూడు నుంచి. అంటే ఇది మరి వ్యవసాయ అధికారులు యూనివర్సిటీలో దీన్ని ప్రోత్సహించాలి. అంటే ఇప్పుడు వరకు జరిగింది ఏంటంటే దిగుబడి దిగుబడి అన్నారు కానీ ఆరోగ్యం అని అనలేదు. దానివల్ల మనకి ఇవన్నీ అడుగంటుకుపోయినాయి ఎక్కడ కూడా. మీకు ఇప్పుడు ఈ ఇన్ని రోజులు అంటే నలభై యాభై సంవత్సరాలు వెనక్కి తిరిగి చూసేసరికి దేశవాళీ విత్తనాలు ఏ రైతు దగ్గర లేవు.
అధిక దిగుబడి అనే అంటున్నారు కానీ అధిక ఆరోగ్యమైన శాస్త్రవేత్తలు ఈ విత్తనం పరిచయం చేయడం ఇంతవరకు జరగలేదు హరిత విప్లవం వచ్చిన దగ్గర నుంచి. ఇప్పుడు చూసుకుంటే మనకి ఎంత దిగుబడి వచ్చినా సరే ఆరోగ్యంగా ఎవరింట్లో కూడా సరైన మనిషి లేడు ఈ రోజున. అందుకనే ఖచ్చితంగా దేశవాళీ విత్తనాలు ఇంకా మనకి అందుబాటులోకి వచ్చినాయండి. మీరు కార్యాలయాన్ని సంప్రదిస్తే వాటి గుణగణాలు చెప్పగలుగుతాము, మీకు అందజేయగలుగుతాము. తినకూడనిది ఖచ్చితంగా మీరందరూ కూడా ఏ షాపుల్లోకి వెళ్ళినా సరే, ఏ కార్యక్రమాలకు వెళ్ళినా సరే, పెళ్ళిళ్ళకి వెళ్ళినా బీపీటీ విత్తనాలతోనే భోజనాలు జరుగుతున్నాయి. దయచేసి బీపీటీ విత్తనం పండించమాకండి, తినమాకండి. ఇది దీనివల్ల ఉబకాయము, షుగరు, నీరసం, పని చేయాలని ఒక చాలా మంచి ఉత్సాహంగా ఉండటం అనేది దీంట్లో ఉండదు. ఇలాంటి అవలక్షణాలన్నీ ఈ బీపీటీ సోనా మసూరిలో ఉన్నాయి. ఇవన్నీ కూడా భగవంతుడిచ్చినవి కాదు. దయచేసి వీటిని దిగుబడి విషయం చూసుకోకుండా దేశవాళీ విత్తనాల్లోకి అందరూ రావాలని కోరుకుంటున్నాము. ప్రతి మనిషి కూడా ప్రకృతి వైపు ఆలోచించాలి. ప్రతి రైతు కూడా ప్రకృతి రైతు కావాలి.
ఓకే అండి. అనంతపురం నుంచి నాగిరెడ్డి గారు చేశారు. నాగిరెడ్డి గారు మాట్లాడండి,
Hello hello madam hello madam
మాట్లాడండి.
నమస్కారం అండి, చెప్పండి.
hello నమస్కారం సార్. నమస్తే. మాది చాలా డాక్ ఏరియా సార్, భూగర్భ పూర్తి అడుగుంటుంది జిల్లా ఇది.
అనంతపురం.
మేము ఆముదం వేయాలనుకున్నాం సార్.
ఆముదం వేయండి, మంచిదే.
అదే ఏ రకాలు ఏ రకం విత్తనం సీడ్ ఎక్కడైతే మంచి దొరుకుతుంది సార్?
దేశీవాళి విత్తనాలు ఉన్నాయండి, మీరు కార్యాలయానికి ఇస్తాం. కానీ మీ పొలానికి సరిపడా ఏమో మీకు కొంచెం ఒక మోతాదు అంటే ఒక కేజీ అలా ఇవ్వగలుగుతాము. మీరు పండించుకుని దాన్ని అభివృద్ధి చేసుకోవాలి.
అవునులే సార్.
ఆదివారం నాడు కార్యాలయానికి వస్తే మేము అందజేస్తాం.
ఓకే అండి. అయితే వరితో పాటుగా కూరగాయలకు సంబంధించి ఒకవేళ విత్తనాలు, మన నాణ్యమైన విత్తనాలు కనుక పెట్టుకోవాలి అనుకుంటే ఎలా అది కూడా చేసుకోవాలి?
కూరగాయల విత్తనాలు అన్నీ కూడా అందుబాటులో తీసుకురావడం జరిగిందమ్మా. ఇప్పుడు దేశవాళీ విత్తనాలు ఆకుకూరలతో పాటు అన్నీ కూడా మన కార్యాలయంలో అందుబాటులోనే. అంటే ఇది పెద్ద క్వాంటిటీలో ఎకరాలకి ఎకరాలకి మేము ఇవ్వలేము. చిన్న ప్యాకెట్ ఇచ్చి మీరు దీన్ని అభివృద్ధి చేసుకుని వచ్చే వచ్చే పంట కాలానికి మీరు పెన్ పెన్ పొందుపరుచుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకోవాలి. తర్వాత మనం ప్రతి అంగుళాన్ని, పాలేకర్గా చెప్తారు, ప్రతి అంగుళాన్ని మనం వాడుకుంటానికి ప్రయత్నం చేయాలి. ఆరుతడిలో మనం ఈ పంటలు పండించుకుంటున్నప్పుడు నీరు అనేది చాలా అవుద్ది. వరాలంటే గట్లంటే కూడా తేమ శాతం తక్కువ ఉంటుంది కాబట్టి పాదులు అంటే వంకాయ, మన బీర, ఆనప, గుమ్మడి ఇవి కూడా మనకి వరాలంటే పెట్టుకుంటే ఆ తేమ శాతం ప్రకృతి వ్యవసాయంలో నీరు పది శాతమే కాబట్టి ఈ నీళ్ళు ఎక్కువ ఉంటే ఇవన్నీ చనిపోతాయి. కానీ ఆ ఆ తేమకి ఇవన్నీ బతుకుతాయి. ఈ విధంగా మనం అదనపు పంట కూడా మనం ప్రకృతి వ్యవసాయంలో గట్లు వినియోగించకుండా తీసుకోవచ్చు.
ఓకే. ప్రకాశం జిల్లా నుంచి సుబ్బారెడ్డి గారు కాల్ చేశారు. సుబ్బారెడ్డి గారు అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
నమస్తే. నమస్కారం అండి.
అయ్యా నమస్కారం.
ఇప్పుడు మేము ఎక్కువగా పత్తి పండిస్తున్నామండి.
పత్తి పండిస్తున్నారు.
వీటిల్లో దేశీ విత్తనం రకాలు ఏమున్నాయండి? ఇప్పుడు మాకేమన్నా ఇప్పుడంతా ఈ బీటీ విత్తనాలు ఇవి వస్తున్నాయి ఎక్కువ.
అవునండి.
ఇప్పట్లో మాకు దేశీ విత్తనాలు కావాలంటే ఏ రకాలు ఉన్నాయి, అసలు ఎక్కడ దొరుకుతాయి అనేది.
ఇవి కర్ణాటకలో, తమిళనాడులో ఉన్నాయండి. మన కార్యాలయంలో కూడా కొంచెం కొద్దిపాటి ఉన్నవి. మీకు సహజ సీడ్స్ అని మీకు ఇంటర్నెట్లో కొడితే మీకు దొరుకుద్ది. మా కర్ణాటకలో ఉన్నారు, వాళ్ళ దగ్గర దేశీయ విత్తనాలు ఒక రెండు మూడు రకాలు ఉన్నాయండి. మీరు వాళ్ళని సంప్రదించవచ్చు. లేకపోతే కార్యాలయానికి వస్తే వాళ్ళ వివరాలు మేము అందజేయగలుగుతాం.
అయితే విత్తనాల సేకరణలో రైతులకు మీరు ప్రధానంగా ఇచ్చే సూచనలు ఏంటండి?
విత్తనం అనేది మూలం. ఈ విత్తనాన్ని మనం ప్రతి సంవత్సరం కూడా ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. ఒకసారి దేశీ విత్తనం కానీ మనం సేకరించి పంట పండించుకుంటే అది ఈ భూమి ఉన్నంత వరకు ఆ విత్తనాన్ని మనం అదే పంటకి మళ్ళీ మళ్ళీ పంటకి వాడుకోవచ్చు. ఇలా ఉన్న ఈ అంతరించిపోగా మిగిలిన విత్తనాల్ని మనం, ఇది జాతికి సంబంధించిన సంపద, దీన్ని మనం భవిష్యత్ తరాలకు అందించాలంటే ఒక్కొక్క గ్రామంలో విత్తనాన్ని వ్యవసాయ రంగంలో లేని వాళ్ళు, ఆసక్తి ఉన్నవాళ్ళు, ప్రత్యక్షంగా చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే విత్తనాన్ని దత్తత తీసుకోవటం అనేది చేస్తే మంచిది. దత్తత తీసుకుని వాళ్ళ పెద్దవాళ్ళ పేరునో, ప్రతి సంవత్సరం తల్లిదండ్రుల పేరునో, లేకపోతే అమ్మమ్మ తాతగారి పేరునో ఈ విత్తనాన్ని ఒక ఆనవాయితీగా ఆ స్థానికంగా ఉన్న రైతులకి అది తలోక గుప్పుడు ఒక మూడు వందల గ్రాముల విత్తనం చాలు ఎకరానికి ఈ ప్రకృతి వ్యవసాయంలో. అలా ఇవ్వటం అనేది చేస్తే భవిష్యత్ తరాలకి సంపదను అందించిన వాళ్ళు అవుతాం. దీనికి వ్యవసాయంలో ఉన్న వాళ్ళే కాదు, వ్యవసాయంలో లేని వాళ్ళు, పారిశ్రామిక రంగంలో ఉన్నవాళ్ళు, వేరే రంగాల్లో స్థిరంగా ఆర్థికంగా నిలబడిన వాళ్ళు కూడా విత్తనాన్ని ద దత్తత తీసుకోవటం అనేది ఒకటి మనం చేయాల్సిన పని. ఎందుకంటే అన్నీ కోల్పోయాం కాబట్టి తిరిగి పునర్నిర్మాణం చేసుకోవాలి.
అవును.
ఎంత విజ్ఞానాన్ని నేర్చుకున్నా ఈ భగవంతుడు ఇచ్చిన టెక్నాలజీ ద్వారా విత్తనం తయారు కాదండి ఎప్పుడు కూడా, అది ప్రకృతిలోంచి రావాల్సిందే.
అవును.
కానీ ఎలాగోట్లా తెలుసుకున్నాం, పాలేకర్ గారి దయ వల్ల ఇవన్నీ తెలుసుకున్నాం. పది సంవత్సరాల క్రితం అసలు విత్తనాలు, దేశీ విత్తనాలు వరిలో ఉంటాయి అనేది కూడా ఎవరికీ తెలియదు. అవన్నీ ఇప్పుడు ఎక్కడెక్కడ నుంచో తెచ్చుకున్నాం కాబట్టి దీని సంపదని వేగవంతంగా దీన్ని గ్రామాల్లోకి చేర్చడం అనేది మనం చేయగలగాల్సిన పని.
ఓకే అండి. లక్ష్మి గారు కాల్ చేశారు. చెప్పండి లక్ష్మి గారు.
మర్లపాలెం అండి, కృష్ణా జిల్లా.
చెప్పండి.
అమ్మా నమస్కారం, చెప్పండి
సార్, మేము మీ దగ్గర కరకటూరులో విత్తనాలు తీసుకొచ్చాం సార్.
అమ్మా.
వరి నారు వరి నారు పోసాం సార్, బాగానే ఉంది. నాను నేనైతే మన గ్రామంలో బీర తీసుకొచ్చాను సార్, బీర గింజలు. అయితే కాయలు కాసినాయి సార్ సార్ రోజు రెండు క్వింటాలు దిగుతున్నాయి నాకు. కానీ నాటు విత్తనం బాగా ఇష్టపడుతున్నారు సార్. అది ఆ విత్తనాలు నాకు ఇంకా ఇంప్రూవ్ చేయగలరా మీరు?
నాటు విత్తనం ఏం జరుగుతుంది?
మీ దగ్గర
ఎక్కువగా ఇష్టపడుతున్నారు నాటు తీసుకోవడానికి బీర బీర వైపు.
బీరండి, బీర, నేల బీర.
దీన్ని ఏం చేస్తారమ్మంటే మీరు బాగా గమనించాలి.
విత్తనాన్ని దాంట్లోనే ఇంకా అభివృద్ధి చేసుకోవాలంటే పువ్వు పూసిన తర్వాత ఎక్కడైతే పాదుకు పువ్వు పూసిద్దో రెండు ఆకులు తొడిగిన తర్వాత దాన్ని కట్ చేయండి. పాదుని కట్ చేసేయండి, అక్కడికి ఆ తీగని కట్ చేయండి. చేస్తే దాని ఇంకా ముందుకు వెళ్లకుండా దా ఆ కాయ ఎక్కువ పోషకాలు తీసుకుని మీకు సైజు బాగా పరిణామం బాగా పెరుగుతుంది. ఇలా మీరు ప్రయోగం కింద నాలుగు పాదుల్లో చేయండి. పువ్వు పూసిన తర్వాత రెండు ఆకుల తర్వాత కట్ చేసేయండి, దాని ఎదుగుదలను ఆపండి. ఈ విధంగా తీసుకుంటే సైజులు పెరుగుతాయి, దాంట్లో విత్తనాల సంఖ్య పెరుగుద్ది. ఈ విధంగా. రెండోది, ఏదైతే బాగా విత్తనం కాయ సైజు వచ్చిందో దాన్ని గమనించి దాన్ని విత్తనానికి తీసుకోవటానికి దానికి ఒక ఎర్ర రిబ్బన్ కట్టండి. కట్టి దాన్ని మీరు విత్తనానికి వాడండి. అలా మీరు ఐదు తరాలు చేయాలి. ఐదు సార్లు చేసేసరికి మీకు విత్తనం సైజు పెరుగుతుంది, నాణ్యత పెరుగుద్ది, దిగుబడి పెరగటానికి అవకాశం ఉంది,
దిగుబడి విత్తనాలు కూడా పెరుగుతాయి.
విత్తనాలు కూడా పెరుగుతాయి.
ఓకే, నల్గొండ నుంచి కాల్ చేశారు వెంకన్న గారు. వెంకన్న గారు
నమస్తే మేడం.
నమస్కారం.
నమస్తే అండి, మాట్లాడండి.
నమస్కారం.
మేడం నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్ ఇప్పుడు ప్యాడీలా దేశీయ రకాలు తీసుకోవాలంటే మాకు ఎక్కడ దొరుకుతాయి సార్? అవి అడ్రస్ చెప్తారా?
మీరు మీకు స్క్రీన్ మీద నెంబర్లు కనపడితే మీరు ఏదైనా వారం రావచ్చు. నేరుగా నాతో మాట్లాడాలంటే ఆదివారం నేను ఉంటాను మూడు గంటల నుంచి ఎనిమిది గంటలకి. మీరు ఏ వారంలో కార్యాలయానికి వచ్చినా సరే మీకు దేశవాళీ విత్తనాలు అందుబాటులో ఉన్నాయి.
ఓకే అండి, మీకు విజయరామ్ గారి నెంబర్ కూడా కనబడుతుంది కాబట్టి ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే డైరెక్ట్గా వాళ్ళ కార్యాలయంకి వెళ్ళి ఆ విత్తనాలు కూడా కొనుగోలు చేయొచ్చు అండి. అయితే వరి కాకుండా ప్రకృతి పద్ధతిలో ఒకవేళ ఉద్యానవన పంటలు పండించాలి అనుకుంటే అది సాధ్యమవుద్దంటారా?
ఖచ్చితంగా వద్దండి, అలా చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఈ ఈ ప్రత్యేకంగా రాయలసీమ, తెలంగాణలో ఈ ఉద్యానవన పంటలకి చాలా అనుకూలమైన వాతావరణం. చాలామంది పాలేకర్ గారు స్ఫూర్తి పొంది చాలామంది వ్యవసాయ రంగంలోకి వస్తున్నారు. కానీ దీంట్లో ఐదు దొంతలు, ఫైవ్ లేయర్ మోడల్ ఒకటి ఉంది. అది చాలా గొప్ప విధానం. అది దీన్ని అందరూ ఆచరించాలి. మామిడి తోట పెడతారు, లేకపోతే బత్తాయి తోట పెడతారు, లేకపోతే నిమ్మ తోట పెడతారు. అలా ఒకే తోట కాకుండా నాలుగు మొక్కలు, నాలుగు మూల నాలుగు మొక్కలు పెట్టి మధ్యలో ఒక మొక్క పెడతారనమాట. అంటే మామిడి ఒకటి, బత్తాయి ఒకటి, దానిమ్మ ఒకటి, సపోటా ఒకటి, మధ్యలో వచ్చేసి అరటి, లేకపోతే చెరు కొబ్బరి. ఇది ఒక ఎకరానికి డెబ్బై రెండు బాక్సులు వస్తాయి సుమారుగా. ఇదేంటంటే మనం ప్రతి నెల ఒక కార్యాలయంలో జీతం ఎలా తీసుకుంటున్నాము, అలాగే ప్రతి నెల భూమి నుంచి మనం తీసుకోవాలంటారు. అంటే ఇప్పుడు మా మామిడి పెడితే పదకొండు నెలలు భూమి అంతా ఖాళీ, ఒక నెల ఆదాయం వస్తుంది.
ఒక్కొక్క పంట వస్తుంది వచ్చి. అవును.
అలా కాకుండా కాలాన్ని బట్టి ఫలాలు ఉన్నాయి మనకి. సపోటా వచ్చినప్పుడు మామిడి ఉండదు, మామిడి సపోటా ఉండదు.
అవును.
ఇలా మనం తీసుకోవటం వల్ల ప్రతి నెల మనకి ఒక ఆదాయం అనేది వస్తుంది. ప్రతి దానికి మధ్యలో thirty six by thirty six మధ్యలో ఎయిటీన్ నైన్ మధ్యలో నైన్, నైన్కి మధ్యలో ఫోర్ అండ్ హాఫ్. ఈ ఫోర్ అండ్ హాఫ్లో ప్రతి చోట కూడా ఖచ్చితంగా మునగ అనేది వేయటం వల్ల ఈ ఈ ప్రధాన పంటలకి దీనివల్ల మేలు జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మునగ చెట్టు కింద ఏదైతే ఉంటుందో డాన్సింగ్ షేడ్ అంటారు. ఆ గాలికి ఇలా ఇలా కదులుతాం వల్ల వచ్చే సూర్యరశ్మి వల్ల కింద ఉన్న ఆకుకూరలు పండుతాయి. అలా ప్రతి అంగుళాన్ని కూడా మనం వృధా చేసుకోకుండా మునగ చెట్టు కింద మన ఆకుకూరలు పండించుకోవచ్చు.
ఓకే.
ఇది చాలా అనుకూలమైన వాతావరణం తెలంగాణ రాయలసీమలో. ఇది చేస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఓకే. ఖచ్చితంగా ఉద్యానవన పంటలు లాభదాయకమే.
లాభదాయకం
కానీ ఈ పంటలు వేసుకోవడంలో పద్ధతులు అవలంబించడాన్ని బట్టి ఉంటుంది.
ఉంటుంది. దీనికి సంబంధించి కూడా కాటోల్ మహారాష్ట్రలోని నాగపూర్ దగ్గర ఈ ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్న నర్సరీ కూడా ఉన్నది పాలేకర్ విధానంలో. కావాల్సిన వాళ్ళకి ఆ నెంబర్లు కూడా మేము అందజేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే దేశవాళీ విత్తనం ప్రతి ఎకరానికి ఒక రైతుకి ఒక ఎకరానికి మేము ఉచితంగా ఇవ్వటం అనేది ఆనవాయితీగా పెట్టుకున్నాము.
హ్మ్.
ఒక రెండో ఎకరానికి కావాలన్నప్పుడు దాని ఖరీదు అరవై ఐదు రూపాయలు మేము తీసుకుంటున్నాము. మొదటి ఎకరానికి రైతుకి ఉచితంగానే జీవితాంతం ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
Okay. Thank you very much అండి విజయరామ్ గారు. మీరు చేసే ఈ కృషి వల్లే ఎంతోమంది ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపుతున్నారు. అదే కొనసాగాలని కూడా ఆశిద్దాం. Thank you very much అండి.
ధన్యవాదాలు.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.